shani trayodashi శనివారం నాడు త్రయోదశి కలిసి వస్తే ఆ రోజునే శని త్రయోదశిగా పరిగణిస్తారు. శనివారం త్రయోదశి ఇవి రెండు కలిసి రావడం అనేది చాలా విశిష్టమైనవి. ఇవి రెండు కలిసి రావడం సంవత్సరంలో కొన్ని నెలల్లో మాత్రమే వస్తూ ఉంటాయి. శని త్రయోదశి పరమేశ్వరుడికి మహాప్రీతికరమైన రోజు. శివారాధన చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి అంటారు. అందుకే ఆ రోజుకి అంతటి విశిష్టత ఉంటుంది. అసలు ఈ shani trayodashi యొక్క విశిష్టత ఏమిటి? ఈ శని త్రయోదశి ఈ నెలలో ఎప్పుడు వచ్చింది? అలాగే ఈ శని త్రయోదశి రోజున మనం ఏ పూజ చేయాలి? ఏ విధంగా పూజ చేస్తే మన యొక్క నవగ్రహ దోషాలు తొలగిపోతాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో శని త్రయోదశి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ముప్పై ఒకటో తారీఖు శనివారం నాడు త్రయోదశి కలిసింది కాబట్టి ఆ రోజు శని త్రయోదశి. ఈ శని త్రయోదశి రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున శనీశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఏలనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అలాగే నవగ్రహాల నుంచి విముక్తి లభిస్తుంది. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అలాగే మీకు దగ్గరలో ఉన్న శనీశ్వరుడు యొక్క ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేసుకుంటే మంచిది. అలాగే నవగ్రహాల దోషాలు ఉన్నవారు శనికి సంబంధించిన శాంతి పూజలు జరిపించాలి. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్లని నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంతో ఉంచి బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల శని బాధలు తొలగిపోతాయి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శని త్రయోదశి రోజు ఈ శ్లోకాన్ని పఠించి శనీశ్వరుడికి పూజ చేసుకోవాలి. అసలు ఈ శని దోషం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటో తెలుసుకుందాం. శనిదేవుడు ఆగ్రహిస్తే జీవితంలో సమస్యలు ఎక్కువగా పెరుగుతాయి. ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటాము. కుటుంబ సభ్యులు, స్నేహితులతో విభేదాలు ఏర్పడతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఏర్పడతాయి. ఆస్తి నష్టం, ధన నష్టం జరుగుతుంది. సంపద మనకు తెలియకుండానే తరిగిపోతూ ఉంటుంది. ఈ శని దోషాల నుండి బయటపడేందుకు శనివారం నాడు శివుడికి, హనుమంతునికి పూజించాలి. పేదలకు సహాయం చేయాలి. అవసరంలో ఉన్న వారికి దానం చేయాలి. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, నల్ల శనగలు, నలుపు రంగు వస్త్రాలు సమర్పించాలి. శనీశ్వరుడికి ఆలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించాలి. ఓం శనీశ్వరాయ నమః అని మంత్రాన్ని జపించడం వల్ల శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహాలకి అధిపతి శనీశ్వరుడు. కానీ ఆయన పేరు చెప్తేనే చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ శని త్రయోదశి నాడు శనీశ్వరుణ్ణి భక్తితో కొలవాలి. భక్తితో కొలిస్తే సకల శుభాలు కూడా కలుగుతాయి. మనకున్న దోషాలు హరించుకుపోతాయి. శనీశ్వరుడికి ప్రత్యేకంగా దేవాలయం ఉండడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో తూర్పుగోదావరి జిల్లా మందపల్లిలో శనీశ్వరుడికి ప్రత్యేక దేవాలయం ఉంది. ఇది కాకినాడకు సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనిని మందేశ్వర శనీశ్వర స్వామి దేవాలయం అంటారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఎంతంటే ఈ క్షేత్రంలోని శివలింగాన్ని స్వయంగా ఆ శనీశ్వరుడే ప్రతిష్ఠించారట. మీకు కుదిరినట్లయితే ఈ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు శనివారం shani trayodashi కాబట్టి మీకు కుదిరినట్లయితే మందపల్లి వెళ్ళండి, లేదా మీ దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయానికి వెళ్ళి అక్కడ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం లేదా బ్రాహ్మణులకు నవధాన్య దానాలు చేస్తే చాలా మంచిది. మీకు కనిపిస్తున్నటువంటి ఈ నవగ్రహ శ్లోకాలను చదువుకోండి, ఉపశమనం కలుగుతుంది. నా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, ఒక పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ శనీశ్వరాయ నమః. జై శ్రీరామ్.